Welcome back our channel P M Telugu vlogs. ఇందులో గణపతిని పెట్టిర్రు, ఇక్కడ కూడా చూద్దాం. ఓకే, చాలా మంచి డెకరేషన్ చేసిరంట. ఇక వెళ్దామా? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకు వెళ్దాం. ఓకే, ఏంటంటారు అబ్బాయిలు, డీజేలు పాటలు పెట్టుకుంటూ నా చెవులు వాచిపోయేటట్టు చేస్తారు. నవరాత్రి ఉత్సవాలల్లో పూజలు చేయాలి, భజనలు చేయాలి, కానీ డీజే పాటలు ఏంట్రా బాబు, చెవులు ఎంత వాచిపోయినాయో చూడురి. మరీ ఇంత దారుణంగా నారా డీజే సౌండ్, బాబోయ్ మామూలుగా పెడతలేరా బాయ్.
నా మీద భక్తి పర్వాలేదు, నా మీద భక్తి పర్వాలేదు, కానీ మీ అమ్మా నాన్న చెప్పినట్టు కూడా వినండిరా. అందుకే నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులను మించిన దైవం లేదు. ప్రొద్దున లేచి రోజొక్కసారి దండం పెట్టండి. వారికి దండం పెట్టకపోయినా పర్లేదు, కానీ వారు చెప్పినట్టు నడుచుకుంటే మంచి మార్గంలో ఉంటారు. ఇది నేను మీకు ఇచ్చే సందేశం. మీరు నవరాత్రులు ఉపవాసం ఉండి ఏం చేసినా ఏం చేయకపోయినా ఒరిగేదేం లేదు. అమ్మా నాన్నను గౌరవించడం వల్ల, పూజించడం వల్ల మీకు అదే పెద్ద దైవభక్తి. నేను చెప్పే విషయం ఇది. ప్రపంచం మొత్తం ఎవరు ముందు తిరిగి వస్తే వారికి పట్టాభిషేకం చేస్తా అని మా నాన్నగారు చెప్పారు. నేనేం చేశానో తెలుసా? మా తమ్ముడు అప్పటికే వెళ్ళిపోయిండు చుట్టేస్తానని. అదేమో నెమలి వాహనం, అదేమో ఎలక వాహనం. నేనేం చేశానో తెలుసా? మా అమ్మా నాన్న చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి పాదాభివందనం చేశా. అంతే, నాకే పట్టాభిషేకం చేసేశాడు. మీలో ఎవరికైనా తెలుసా, నా దంతం ఒకటి సగమే ఉంటుంది. వ్యాసుడు చెప్పిన మహాభారతాన్ని వ్రాయడానికి నా దంతాన్ని విరిచి పెన్నుగా మార్చా. అందుకే అప్పటి నుంచి అలానే ఉంటుంది. తొమ్మిది రాత్రులు ఉండి డీజేలు పెట్టి పాటలు పెట్టి ఎంతో హంగామా హంగామా చేస్తారు. కానీ నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. కానీ నా దగ్గర ఎవ్వరూ పడుకోవటానికి ఎవరుండరే. పదకొండింటి దాకా డీజిల్ డీజే సౌండ్ పెడతారు, వెళ్తారు. కానీ భజన చేసేవారు ఒక్కరుండరే. మీరు ఏం చేసినా చేయకున్నా నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది మీకు. అదే మీ అమ్మ నాన్న ఆశీర్వాదం కూడా తీసుకోండి, వారు చెప్పినట్టు మెదలండి.
మేక వెంకటేష్.
ఇది తయారు చేయడానికి నీకు ఎన్ని రోజులు పట్టింది?
ఇది తయారు చేయడానికి ఫైవ్ డేస్ పట్టింది. ఎందుకంటే ఇంత టైం ఎందుకు పట్టిందంటే ఆఫీస్ వర్క్ చేసుకుంటూ తర్వాత సమయం దొరికినప్పుడల్లా చేశాము. దాంతో నేను ఒక్కటి కాకుండా నా మా రూమ్మేట్స్ కూడా వాళ్ళ సహకారంతో చేశాము. అంతా మొత్తం ఫైవ్ డేస్ పట్టింది.
ఎక్కడ జిల్లా?
మాది నందిపేట మండలం కూడా నందిపేట, డిస్టిక్ నిజామాబాద్.
ఓకే అన్న, చాలా చాలా thanks ఇంత మంచి డిజైన్ అందించినందుకు. నువ్వు మీ రూమ్ వాళ్ళకు అందరికీ మంచి డిజైన్ అందించిన నువ్వు చాలా చాలా బాగా చేసినావు. Okay, super.
Okay.